హలో అండి, టుడే నేను బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేశాను. ఇడ్లీలోకి ఇలా పల్లీ చట్నీ చేశానండి. పల్లీ చట్నీ ఎవరైనా చేస్తారు కదా, కానీ పల్లీ చట్నీలో టమాటాలు వేసుకొని చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ తినని వాళ్ళు కూడా ఇట్టే తినేస్తారు ఈ చట్నీతో, అంత బాగుంటుంది. మరి ఈ పల్లీ చట్నీ ఒకసారి చూసేసేయండి. మరి ఫస్ట్ అయితే ఒక బాణీలో కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీల్ని బాగా వేయించుకొని దానిలోనే కొంచెం పచ్చిమిర్చి వేసుకొని మనం మంట ఎంత తింటే అలా వేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే ఒక 3 టమాటాలు 4 అయినా వేసుకోవచ్చండి. టమాటాలు ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది ఈ చట్నీకి. ఆ తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. నేను వేసానండి, బట్ నేను అది వీడియో తీయలేదు. అలా మీరు అలా కొన్ని టమాటాలను కూడా వేసుకొని పచ్చిమిర్చి టమాటాలు లైట్గా కొంచెం ఆయిల్ వేసుకొని మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మిక్సీలో పల్లీలు అలాగే మనము టమాటా వేపుకున్నాం కదా, అవి ఇవి కలిపి మిక్సీ బాగా పట్టుకోవాలండి. మిక్సీ వేసుకున్న తర్వాత సాల్టు కొంచెం వేసుకొని చూడండి ఎంత బాగా వచ్చిందో పల్లీ చట్నీ, చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి మనం ఒక దానిలో ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకోవాలండి. తాలింపు కొంచెమే వేసుకోవాలి, ఆయిల్ లైట్గా వేసుకొని అందులో కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి తాలింపులు వేసుకొని కొంచెం రెగ్యులర్గా తాలింపు అనేది ఎవరికైనా తెలుస్తుంది కదా, ఇంక ఇలానే మనం కొంచెం అలా వేసుకున్న తర్వాత ఇవి లైట్గా వేయిస్తే బాగుంటుంది. అలా కొంచెం తాలింపులు వేయించుకున్న తర్వాత అందులోనే మనం చేసి పెట్టుకొని మిక్సీ వేసుకున్నాం కదా, ఆ చట్నీ మొత్తాన్ని ఇందులో వేసుకుంటే తిరగమాత రెడీ అయిపోతుంది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి ఈ చట్నీ. అసలు దోశ అయినా ఇడ్లీ అయినా ఎందులో అయినా కానీ మనం టిఫిన్ కంటే ముందు చట్నీయే తినేస్తామండి. చట్నీ ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మాలాగా? మేమైతే ఏ టిఫిన్ అయినా కానీ టిఫిన్ కంటే చట్నీయే మా ఇంట్లో సగం అయిపోతుందండి. అందుకని చట్నీ అంత బాగా తింటారు, అంత బాగుంటుంది కదా, అందుకని మేమందరం చట్నీ లవర్స్ అండి మా ఇంట్లో. మరి మీరు కూడా ఇలానే తింటారా చట్నీ? ఇలా అయితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you.